జిల్లాలో అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అన్యాయంగా తొలగించిన వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, 8 నెలల వేతన బకాయిలు తక్షణమే చెల్లించాలని, వివోఏలు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని నినదించారు. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో విధులు నిర్వర్తిస్తున్న వివోఏలను రాజకీయ వేధింపులకు గురిచేస్తూ అక్రమంగా తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వంలో తమ ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తామంటూ స్వయంగా అధికార పార్టీ నాయకులే అక్రమంగా వివోఏలను తొలగిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నాయకులే నేరుగా వెళ్లి తెల్ల కాగితాలపై సంతకాలు చేయించి గ్రూపుల ఆమోదం తీసుకోకుండా గ్రామ సంఘం సమావేశాలు ఏర్పాటు చేయడం, వివోలను తొలగించడం దుర్మార్గమని అన్నారు. వివోఏలు డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి గ్రామాల్లో అనేక సేవలు అందిస్తున్నారని, అయినా వారిపై కక్షగట్టి అన్యాయంగా తొలగించడం మానుకోవాలని అన్నారు. గత 8 నెలలుగా వేతనాలు లేక వివోఏలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తక్షణమే వేతన బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు అలా ఉండాలి. గట్టి ప్రార్థన చేయాలి. ఓకే రైట్. కాల పరిమితి సర్క్యులర్, కాల పరిమితి సర్క్యులర్, కాల పరిమితి సర్క్యులర్, కాల పరిమితి సర్క్యులర్. బకాయి వేతనాలు, బకాయి వేతనాలు, బకాయి ఆక్రమ తొలగింపులు, కాల పరిమితి సర్క్యులర్, కాల పరిమితి సర్క్యులర్, కాల పరిమితి సర్క్యులర్, కాల పరిమితి కాల పరిమితి సర్క్యులర్, కాల పరిమితి సర్క్యులర్. వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత. ఏ దించేసానండి అమ్మా. రెండు చేతులు అయ్యి, రెండు చేతులు ఏ పై, ఏంటే పైకి అమ్మ, రెండు చేతులు పై నేను దించ.
ఈ రోజున వివోఏల అందరం కూడా మా యొక్క సమస్యల పరిష్కారం కావాలనేది నెపంతో జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రధాన ఉద్దేశం కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలనేది ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆడబిడ్డలమైన మేము ఇన్ని సంవత్సరాలు మా సేవలు తీసుకుని ఈ రోజున మమ్మల్ని మాకు నోటిన మట్టి కొడతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మాకు వెంటనే ఆదుకోండి, మా సమస్యలు పరిష్కారం చేయండి, కాల పరిమితి రద్దు చేయండి, బకాయి వేతనాలు వెంటనే వేయండి. అదేవిధంగా అక్రమ తొలగింపులు తొలగించిన 100 మందిని కూడా వెంటనే విధుల్లో తీసుకోవాలనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రోజున రోడ్డు ఎక్కామనంటే ఈ ప్రభుత్వమే కారణం అండి. మరి అధికారులు అందరూ ఉన్నారు, ఏ నెలకి ఆ నెలకి జీతాలు అందరికీ వచ్చేస్తున్నాయి ఫస్ట్ తారీఖునే. వాళ్ళు ఎవరు కూడా రోడ్లు ఎక్కితేనే రావట్లేదండి. వాళ్ళ ఇళ్లలో కూర్చుని లేదా ఉద్యోగాలు వెళ్ళి చేసుకుని వాళ్ళు 30 రోజులు కంప్లీట్ చేసిన వెంటనే 31వ రోజునే వాళ్ళకి జీతాలు వేసేస్తున్నారు. మేము గత ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు కూడా రోడ్లు ఎక్కువ దిగుతూనే ఉన్నామండి. కానీ మా బాధలు ఎవరు కూడా గుర్తించట్లేదు.
ఇటు ఈ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి మీ ప్రతి యాప్ని కూడా మేమే సక్రమంగా మీకు రాత్రి 12 గంటల వరకు వర్క్ చేస్తున్నామండి. ఈ యొక్క అభివృద్ధి అనేది మీకు మండల ప్రోగ్రెస్ మా నాయకులు, మా యొక్క పైన ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తే రాలేదండి. మేము అట్టడుగు స్థాయిలో మేము 12 గంటల వరకు కూర్చుని మీకు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ని మండల స్థాయి అధికారులు మీకు చూపిస్తున్నారు. కాబట్టి మమ్మల్ని మీరు గుర్తించండి. ఎవరినైతే అక్రమంగా సీఎల్ని తొలగించారో వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. మాకు బకాయిలు పడినటువంటి వేతనాల్ని మాకు నెల నెల మాకు ఖచ్చితంగా మా పర్సనల్ అకౌంట్లకి మీరు వేయాలని మేము కోరుకుంటున్నామండి. ఇది మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.